నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 141. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అభి ఆరుని ఎంగేజ్మెంట్కి పెళ్లికి తీసుకొస్తాడా లేదా అని తన సందేహాన్ని వెలిబుచ్చాడు ఆది. ఉదయ్ కళ్ళు చిన్నవి చేసి అతని మొహంలోకి చూస్తుంటే జస్ట్ క్యాజువల్గా అడిగారా అని చెప్పి ఉదయ్ ఏం సమాధానం చెప్తాడా అని అతన్ని చూస్తున్నాడు ఆది. ఉదయ్ కొన్ని క్షణాలు ఆగి, ఎంగేజ్మెంట్కి అయితే అస్సలు తీసుకురాడు, అది పక్కా. ఇక పెళ్లి కంటే 99% అభి తీసుకురాడని అనుకుంటున్నా. నువ్వు తను వస్తుందేమో అని ఎదురు చూడ్డాలు, కళ్ళతో వెతకడాలు చేయకుండా పెళ్లి మీద, నీ పెళ్లి కూతురు మీద దృష్టి పెట్టు అని చెప్పాడు స్థిరంగా. ఆది నిరాశగా చూస్తుంటే ఉదయ్ అతని పక్కన కూర్చొని భుజం చుట్టూ చేయి వేసి, అభి వర్ష పెళ్లికి వెళ్ళాడు. పెళ్లిలో అభిని చూసి వర్ష అస్సలు డిస్టర్బ్ అవ్వలేదు. ఎందుకంటే తన విశ్వను హార్ట్ఫుల్గా లవ్ చేసింది. బట్ నీ విషయం అలా కాదు. నువ్వు ఆరాధ్యను ఇంకా మర్చిపోలేదు అండ్ కృతిని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయలేదు. సో ఆరాధ్య కనిపిస్తే నువ్వు ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతావు. అందుకే అభి ఆరుని నీ పెళ్ళికి తీసుకురావాలి అనుకోడు అని చెప్పాడు ఉదయ్. రేయ్, నేను కృతిని పెళ్లి చేసుకుంటానని ఆరుకి మాటిచ్చాన్రా. తనకిచ్చిన మాటను నిన్ను చచ్చినా తప్పను. ఆది మాటలకు నాకు తెలుసు నువ్వు పెళ్లి చేసుకుంటావు, బట్ తనని చూసి నీ మూడంతా డల్గా మారుతుంది. నిన్ను అలా చూసి కృతితో పాటు మీ ఫ్యామిలీస్ కూడా బాధపడతారు. అందుకే నాకు తెలిసినంత వరకు అభి ఛాన్స్ తీసుకోడు అన్నాడు. ఆది మౌనంగా ఉండిపోయాడు. ఈ టైంలో నువ్వు థింక్ చేయాల్సింది ఆరాధ్య గురించి కాదు, కృతి గురించి. తనతో పెళ్లి ఒప్పుకున్నాక కూడా ఆరాధ్య గురించి ఆలోచిస్తున్నావని కృతికి తెలిస్తే తన మనసు ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించు. నిన్నేమీ అనకపోవచ్చు, కానీ తనలో తానే కుమిలిపోతుంది. ప్రేమించిన వారికే ఆ ప్రేమ విలువ తెలుస్తుంది. కృతి ప్రేమను అర్థం చేసుకుని తనతో హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించు. ఆది భుజం తట్టి బయటికి వెళ్ళిపోయాడు ఉదయ్. ఆది భారంగా ఊపిరి తీసుకుని చేతులు తల కింద పెట్టుకుని బెడ్పై పడుకుని శూన్యంలోకి చూస్తూ ఉన్నాడు. టిఫిన్ చేశాక టాబ్లెట్స్ వేయించి ఆరుని పడుకోబెట్టి పక్కన కూర్చున్న అభి బ్యాగ్లో నుండి ల్యాప్టాప్ చేతిలోకి తీసుకున్నాడు. అభి, ఆఫీస్కి వెళ్ళవా అని అడిగింది చేతిలో ల్యాప్టాప్ చూస్తూ. లేదు, I want be with you Abhi, I'm fine. Rest తీసుకుంటే సెట్ అయిపోతాను. నన్ను చూసుకోవడానికి అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా, వెళ్ళి అభి. నిన్ను ఇలా వదిలేసి వెళ్ళలేనారు. వెళ్ళినా నా మనసంతా ఇక్కడే ఉంటుంది. ఆఫీస్ ఇక్కడ నుండి మేనేజ్ చేయగలను. నువ్వు మాట్లాడి ఇంకా నీరసం అవ్వకుండా హాయిగా పడుకో అన్నాడు ఆమె నుదుటిన ముద్దిచ్చి తల మీద చేయి వేసి నిమురుతూ. సరే అని చిన్నగా నవ్వి ఆరు కళ్ళు మూసుకోగా తన వర్క్లో మునిగిపోయాడు అభి. సాయంత్రం వరకు నీరసం తగ్గి కొంచెం యాక్టివ్ అయిన ఆరుని చూసి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు అభి. నిద్రపట్టక బెడ్పై అటూ ఇటూ కాసేపు దొర్లి లేచి బయటకొచ్చిన నిత్య అయాన్ గదిలో లైట్ వెలుగుతుండడం చూసి వెళ్ళి డోర్ కొట్టింది. అక్షయ్తో కలిసి కార్డ్స్ ఆడుతున్న అయాన్ డోర్ తీసి, ఏంటి నిద్రపట్టట్లేదా అంటూ బెడ్పై కూర్చున్నాడు. అవునరా అని డోర్ పెట్టేసి ఈ హీరో గారు ఎప్పుడొచ్చారు అనుకుంటూ అక్షయ్ నడుంగిల్లి వచ్చి బెడ్పై కూర్చుంది. తుల్లిపడిన అక్షయ్ నవ్వుతూ ఓరగా చూస్తూ ఉంటే క్యూట్గా ఒక స్మైల్ ఇచ్చి అయాన్ వైపు తిరిగి, రే అన్నయ్య నాకు కార్డ్స్ వేయి, నేను ఆడతా అంది నిత్య. అయాన్ కార్డ్స్ వేయగా ముగ్గురు కలిసి ఆడుతున్నారు. ఎంతసేపు అయిందొచ్చి? అక్షయ్ను అడిగింది నిత్య. ఇందాకే వచ్చా, నువ్వు పడుకుని ఉన్నావు కదా అని డిస్టర్బ్ చేయలేదు అన్నాడు. లేపాల్సింది, అస్సలే నిద్ర పట్టలేదు అంది ఆడుతూ. 3 ఆటలయ్యాక నిత్యకు నిద్ర ఆవహించడంతో రే అన్నయ్య నేను డ్రాప్ అని మత్తుగా అక్షయ్ ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. అయాన్ చిన్నగా నవ్వుకుని మరో ఆట ఆడాక, బావా నాకు కూడా నిద్రొస్తుంది, దాన్ని గదిలో పడుకోబెట్టిరా అన్నాడు. సరే అంటూ నిత్యను చేతిలో ఎత్తుకుని తన గదిలో బెడ్పై పడుకోబెట్టి ముడుచుకుని పడుకున్న తనని కొన్ని క్షణాలు చూసి నుదుటిపై ముద్దు పెట్టి గుడ్ నైట్ రాక్షసి అన్నాడు. గుడ్ నైట్ హీరో నిద్రలోనే అంటున్న తనని చూసి చిన్నగా నవ్వుకుని అయాన్ పక్కన సెటిల్ అయ్యాడు. బావా నువ్వు వదిన ఇద్దరూ బంగారాలు, అన్నయ్య వదినతో హ్యాపీ, నీతో చెల్లి హ్యాపీ, మిమ్మల్ని చూస్తే భలే అనిపిస్తుంది అన్నాడు అక్షయ్ వైపు తిరిగి. మమ్మల్ని చూసి నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వడమేనా? నేను నీ లైఫ్ పార్ట్నర్తో చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే ఛాన్స్ మాకివ్వవా అని అడిగాడు అక్షయ్ కళ్ళెగరేస్తూ. ఇప్పట్లో ఆ ఛాన్స్ లేదులే, టైం పడుతుంది, నాకు ఎలాంటిది దొరుకుతుందో ఏంటో అనుకుంటూ కళ్ళు మూసుకున్న అయాన్ని చూసి, నీ మంచి మనసుకు మంచి అమ్మాయి వస్తుంది, టెన్షన్ పడకు అంటూ కళ్ళు మూసుకుంటాడు అక్షయ్. గాఢ నిద్రలో ఉన్న విశ్వ ఫోన్ మోగడంతో లేచి టేబుల్పై ఫోన్ అందుకున్నాడు. మేనేజర్ రాఘవ్ నెంబర్ చూసి ఈ టైంలో చేస్తున్నాడేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు. హలో రాఘవ్, ఈ టైంలో కాల్ చేశావేంటి, ఎనీ ప్రాబ్లం? హా సార్, పల్లవికి యాక్సిడెంట్ అయింది, చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది. వాట్, ఏమంటున్నావు రాఘవ్? అవును సార్, నాకు ఇందాకే తెలిసింది, కిమ్స్ హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాను. ఓకే, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అని ఫాస్ట్గా లోపలికెళ్ళి పడుకున్న వర్షని ఒకసారి చూసి డోర్ దగ్గరగా వేసి కార్లో స్టార్ట్ అయ్యాడు విశ్వ. హాస్పిటల్కి రీచ్ అయ్యే వరకు ఎంట్రన్స్లోనే వెయిట్ చేస్తూ కనిపించాడు రాఘవ్. ఎలా జరిగింది రాఘవ్? ఫాస్ట్గా లోపలికి నడుస్తూ అడిగాడు విశ్వ. తన హస్బెండ్తో కలిసి ఏదో పార్టీకి వెళ్ళిందట, అక్కడే రోడ్ క్రాస్ చేస్తూ ఉండగా యాక్సిడెంట్ అయిందట. తన హస్బెండ్ ఓకేనా? హా సార్, తనకేమీ ప్రాబ్లం లేదు, పల్లవికి మాత్రమే యాక్సిడెంట్ అయింది. ఐసీ దగ్గరికి వెళ్ళేసరికి పల్లవి హస్బెండ్ బాధగా తలపట్టుకుని కూర్చుంటే తన ఫ్యామిలీ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. విశ్వ పల్లవి భర్త భుజం మీద చేయి వేయడంతో తలెత్తి చూసిన అతను విశ్వగారు అని లేచి హత్తుకుని ఎమోషనల్ అయ్యాడు. విశ్వ అతని వెన్ను నిమురుతూ అసలు ఎలా జరిగింది అని అడిగాడు. విశ్వను వదిలి కళ్ళనీళ్లు తుడుచుకుని, పార్టీ ఉంటే వెళ్ళాం, నేను ఫోన్ మాట్లాడుతూ రోడ్డు పక్కన నిలబడి ఉంటే తను రోడ్డుకి అటు సైడ్ కారు దగ్గరికి పరధ్యానంగా నడుచుకుంటూ వెళ్తుంది. నేను వెనుక నుండి పిలుస్తూనే ఉన్నాను. అంతలోనే కారు వచ్చి గుద్దేసింది. అంతా క్షణాల్లో నా కళ్ళ ముందే జరిగింది. తనకేమవుతుందో అని భయంగా ఉంది అని ఆవేదనగా అంటున్న ఆమె భర్త భుజం చుట్టూ చేయి వేసి, ఓదార్చే ప్రయత్నం చేస్తున్న విశ్వకి యాక్సిడెంట్ యాదృచ్ఛికంగా జరిగినట్టు అనిపించలేదు. ఆలోచిస్తూనే అతనితో పాటు పక్కన చైర్లో కూర్చున్నాడు. కాసేపటికి డాక్టర్ బయటకొచ్చి ప్రమాదమేం లేదు, గంటలో స్పృహలోకి వస్తుంది అని చెప్పడంతో అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. పల్లవి స్పృహలోకి వచ్చాక తన హస్బెండ్ ఫ్యామిలీ వాళ్ళు ఒక్కొక్కరిగా వెళ్ళి మాట్లాడి వచ్చాక చివర్లో విశ్వ వెళ్ళాడు. బెడ్పై ఒంటి నిండా తలకి గాయాలతో దీనంగా ఉన్న తనని బాధగా చూస్తూ ఎదురుగా చైర్లో కూర్చొని ఎలా ఉన్నావు పల్లవి అని అడిగాడు. ఫైన్ సార్ అంది కళ్ళనీళ్లతో నిస్సత్తువగా చూస్తూ. పల్లవి, నేను ఒక విషయం అడుగుతాను, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నిజం చెప్పు అని అడిగాడు. పల్లవి క్వశ్చన్ మార్క్ వేస్తూ టెన్షన్గా చూస్తూ, ఏ విషయం సార్ అని అడిగింది మెల్లిగా. నీకు నిజంగా యాక్సిడెంట్ జరిగిందా, లేదా నీకు నువ్వుగా బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలి అనుకున్నావా? ఆమె మొహంలోని భావాలు గమనిస్తూ సూటిగా అడిగాడు విశ్వ. విశ్వ అడిగిన ప్రశ్నకి షాక్ అయిపోయిన పల్లవి, లేదు సార్, నిజంగా యాక్సిడెంటే తడబడుతూ చెప్పి మొహం తిప్పేసుకుంది. పల్లవి, నువ్వు చెప్పేది నిజం కాదని నాకు క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని రోజుల నుండి నిన్ను గమనిస్తున్నాను, చాలా టెన్స్డ్గా ఉంటున్నావు, దేనికో బాగా భయపడుతున్నావు. నీ ప్రాబ్లం ఏదైనా సరే ఒక బాస్గా కాదు, ఒక అన్నయ్య అనుకుని నాతో షేర్ చేసుకో, నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు. పల్లవి ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి చేతుల్లో మొహం దాచుకుని బోరున ఏడుస్తుంది. Pallavi, control yourself. Pallavi కొన్ని క్షణాలకు మోహంపై చేతులు తీసేసి విశ్వను చూస్తూ, మీరు అనుకున్నదే నిజం సార్, నేను కావాలనే ప్రాణాలు తీసుకోవాలనుకున్నాను, కానీ నా దురదృష్టం నేను ఇంకా బ్రతికే ఉన్నాను. ప్రాణాలు తీసుకునేంత పెద్ద సమస్య నీకేమొచ్చింది? పల్లవి కొన్ని క్షణాల మౌనం తర్వాత, చెప్తాను సార్, లేదంటే నాలాగా చాలామంది అమ్మాయిలు వాడి చేతిలో బలవుతారు. నన్ను ప్రేమిస్తున్నాని వెంటపడి పెళ్లి చేసుకుంటానని మాయమాటలతో నన్ను నమ్మించి నన్ను ఫిజికల్గా లొంగదీసుకున్నాడు వాడు. ఎలాగో పెళ్లి చేసుకుంటున్నాం కదా అని నేను ముందు వెనక ఆలోచించకుండా వాడితో ఫిజికల్గా కనెక్ట్ అయ్యాను సార్. ఆ తర్వాతే వాడి నిజస్వరూపం నాకు అర్థమైంది. వాడు నన్ను మోసం చేశాడని చాలా కుమిలిపోయాను. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత అని చెప్పడం ఆపి పల్లవి ఏడుస్తుంటే, పెళ్లి తర్వాత ఏమైంది పల్లవి? ఆందోళనగా అడిగాడు విశ్వ. నేను వాడితో ఇంటిమేట్ అయిన వీడియో చూపించి నన్ను వాడి కోరిక తీర్చమని, లేదంటే మా ఆయనకి ఆ వీడియోస్ పంపిస్తానని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు సార్. విశ్వ షాకింగ్గా వింటూ ఉన్నాడు. మా హస్బెండ్ చాలా మంచివారు సార్. ఆయనకి నా విషయం తెలిస్తే ప్రాణాలతో ఉండరని భయం వేసి మా ఆయనతో నిజం చెప్పే ధైర్యం లేక నా కాపురం నిలబెట్టుకోవడానికి దిక్కుతోచిన స్థితిలో వాడి దగ్గరికి వెళ్ళాను సార్. పల్లవి మాటలకు విశ్వ తల పట్టుకున్నాడు. ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేసి రమ్మని బెదిరించేవాడు. వాడి టార్చర్ వల్ల మా ఆయనతో సరిగ్గా ఉండలేకపోయేదాన్ని. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నన్ను వదిలేయమని బ్రతిమలాడాను, కానీ వాడు వినలేదు.
నా భర్తను మోసం చేస్తున్నా అని నిరంతరం నాలో నేనే కుమిలిపోయాను. జీవితంపై విరక్తి కలిగింది. బ్రతికుండకూడదు అని డిసైడ్ అయ్యి నేనే కావాలని యాక్సిడెంట్ అయ్యేలా స్పీడ్గా వస్తున్న కార్కి అడ్డంగా వెళ్ళాను సార్ అని చెప్పడం ఆపి ఏడుస్తూ ఉన్న తన వైపు చూసి, ఎవడు వాడు అడిగాడు విశ్వ. కౌశిక్ సార్ పల్లవి అనగానే విశ్వ నొసలు ముడిపడింది. అవును సార్, మీరు మన కంపెనీ నుండి తీసేసిన ఆ కౌశికే నా జీవితాన్ని నాశనం చేసిన దుర్మార్గుడు అంది. విశ్వ మొహం కోపంతో ఎర్రబడగా పిడికిలి గట్టిగా బిగుసుకుంది. నేను ఒక్కదాన్నే కాదు సార్, మన ఆఫీస్లో చాలామంది అమ్మాయిల బ్రతుకులతో చెలగాటమాడుతున్న దుర్మార్గుడు సార్ వాడు. అందరి ప్రైవేట్ వీడియోలు వాడి దగ్గర పెట్టుకుని నరకం చూపిస్తున్నాడు. అలాంటి కామపిశాచి బతుకుండడానికి వీల్లేదు సార్, వాడిని నరికి చంపేయాలి అని ఆవేశంగా అంటూ గాయం వల్ల తల నొప్పిగా అనిపించడంతో తల రెండు చేతులతో పట్టుకుంది. పల్లవి, కామ్ డౌన్. ఇంత జరుగుతున్నా ఆ నీచుడు గురించి నాకెందుకు చెప్పలేదు? అసలు ఒకరిని నమ్మి పెళ్లికి ముందే ఫిజికల్గా ఎందుకు కనెక్ట్ అయ్యి మీ లైఫ్లను నాశనం చేసుకుంటారు అంటూ, ఓకే జరిగిందేదో జరిగిపోయింది, ఆ నీచుడు గురించి నాకు చెప్పావు కదా, నేను చూసుకుంటాను. మీకు ఇంత నరకం చూపించిన ఆ దుర్మార్గుణ్ణి ఊరికే వదిలిపెట్టాను అంటూ ఆమె తల మీద చేయి వేసి, తెలుసో తెలియకో తప్పు జరిగిపోయింది, జరిగింది ఒక పీడకల అనుకుని అంతా మర్చిపోయి నీ హస్బెండ్తో హ్యాపీగా ఉండు, వాడి గురించి అతి త్వరలోనే గుడ్ న్యూస్ వింటావు అన్నాడు. సార్ మరి వీడియోలో? ఆందోళనగా అడిగింది పల్లవి. అవి బయటికి రాకుండా నేను చూసుకుంటాను. అన్ని వీడియోలను పూర్తిగా త్రాష్ చేస్తాను. ఇంతకీ ఆ వీడియోలు వాడి ఫోన్లోనే ఉన్నాయా లేదా ఇంకా ఎక్కడైనా దాచిపెట్టాడా? అవన్నీ వాడి ఇంట్లో ల్యాప్టాప్లో హార్డ్ డిస్క్లో ఉంటాయి సార్. ఓకే, నువ్విక ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు. వాడి జీవితంలో ఇంకా ఏ అమ్మాయిని కన్నెత్తి చూడకుండా చేస్తాను. ఏదైనా సమస్య వస్తే ఎదిరించి పోరాడాలి కానీ ఇలా ప్రాణాలు తీసుకుంటావా? ఇంకోసారి ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఇలాంటి పిచ్చి పనులు చేయకు అని చెప్పాడు. అలాగే sir, thank you so much అని విశ్వ రెండు చేతులు పట్టుకుని కళ్ళకు ఆనించుకుని బోరున ఏడ్చేసింది Pallavi. It's my responsibility Pallavi, don't take too much stress. వాడి సమస్య పర్మనెంట్గా క్లోజ్ అవుతుంది, నువ్వు ప్రశాంతంగా ఉండు. ఓకే సార్ అని తలాడించి కళ్ళనీళ్ళు తుడుచుకున్న ఆమె తల మీద చేయి వేసి టేక్ కేర్ అని చెప్పి బయటకు వచ్చిన విశ్వ ఆమె హస్బెండ్ దగ్గరికి వెళ్ళి, పల్లవి ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్ మొత్తం కంపెనీ భరిస్తుంది, Raghav take care of that, హాస్పిటల్లో బిల్ మొత్తం కట్టేసి నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పాడు. ఓకే సార్ అని రాఘవ్ అనగా, thank you విశ్వ గారు విశ్వ చేతులు పట్టుకుని చెప్పాడు పల్లవి హస్బెండ్. తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అక్కడి నుండి బయటకొచ్చి ఇంటికి చేరుకున్నాడు విశ్వ. అప్పటికే టైం 3 అవుతుంది. నిద్రపట్టక అలాగే బెడ్పై కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. నిద్రలో కదులుతూ విశ్వ కోసం చేత్తో తడిమి చూసిన వర్ష విశ్వ పక్కన లేకపోవడంతో కళ్ళు తెరిచి చూసింది. బావా ఏమైంది, పడుకోకుండా అలా కూర్చున్నావు? లేచి కూర్చుంటూ అడిగింది. ఏం లేదు వర్ష, నిద్రపట్టలేదు, నువ్వు పడుకో అన్నాడు. లేదు బావా, నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది ఏదో ప్రాబ్లం ఉందని. ఏమైంది బావా? అతని భుజంపై చేయి వేసి అడిగింది.
విశ్వ దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి పల్లవి గురించి మొత్తం చెప్పడంతో షాక్తో కళ్ళు పెద్దవి చేసింది వర్ష. My God, ఇంత జరిగిందా? ఆ కౌశిక్ వేస్ట్ ఫెలో అని తెలుసు కానీ మరీ అలాంటి బాస్టర్డ్ అనుకోలేదు. అమ్మాయిల జీవితాలతో ఆడుకునే అలాంటి రోగ్స్ బతకడానికి వీల్లేదు బావా, కుక్కని కాల్చినట్టు కాల్చి పడేయాలి అంది ఆవేశంగా. ఇది చాలా క్రిటికల్ ప్రాబ్లం వర్ష, చాలా కేర్ఫుల్గా డీల్ చేయాలి. వాడిపై యాక్షన్ తీసుకునే ముందు వాడి దగ్గర వీడియోలు మాయం చేయాలి. చాలామంది అమ్మాయిల లైఫ్ వాడి చేతిలో ఉంది. మరో అమ్మాయికి పల్లవి పరిస్థితి రాకూడదు. You're right బావా, ఏం చేద్దాం మరి ఇప్పుడు? ఏం చేసినా పక్క ప్లాన్తో చేయాలి అని ఏం చేయాలా ఎలా చేయాలా అని ఆలోచిస్తూ ఉండిపోయారు ఇద్దరు. సక్సెస్, గ్రాండ్ సక్సెస్, నేను ఒక బిగ్ బ్యానర్ మూవీకి కొరియోగ్రఫర్గా సెలెక్ట్ అయ్యాను అని ఎంతో ఎగ్జైట్మెంట్తో గట్టిగా అరుస్తూ బయటకు వచ్చిన అయాన్ హాల్లో కొత్తగా కనిపిస్తున్న ఫేస్లను చూసి వెంటనే సైలెంట్ అయిపోయాడు. అందరూ తనని చూస్తుండడంతో హిహి అని ఒక స్మైల్ విసిరేసి షార్ట్ టీషర్ట్లో ఉన్న తనని తాను చూసుకొని తనని నవ్వుతూ చూస్తున్న అభి పక్కకు వెళ్ళి నిలబడ్డాడు. కంగ్రాట్స్ రా అని అభి చెయ్యందించి హగ్ చేసుకుని వదిలాడు. Thanks అన్నయ్య, ఎవరు వీళ్ళు అని తననే చూస్తున్న అందరి వైపు చూస్తూ అతను చూడగానే తల దించేసుకున్న అమ్మాయి వైపు చూసి, ఈ అమ్మాయి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి కదా అని మనసులో అనుకుంటూ ఉండగా ఆ అమ్మాయి అన్నాడు అభి చిలిపిగా నవ్వుతూ. ఆ తరువాత ఏం జరగబోతుంది? అయాన్ లైఫ్లోకి తనకు కాబోయే లైఫ్ పార్ట్నర్ ఎంటర్ అవుతుందా? విశ్వ వర్ష కలిసి కౌశిక్కి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వనున్నారా? లేదా వీళ్ళిద్దరే కౌశిక్ ట్రాప్లో పడనున్నారా? ఆది కృతిల పెళ్లి ఎలా జరుగుతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.